ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కేవలం ప్రశ్నించడానికి మాత్రమే పార్టీ పెడుతున్నానని చెప్పి రెండు వేల పద్నాలుగులో తను పోటీ చేయకుండా తనకు ఇష్టం వచ్చిన వాళ్ళకు అంటే కూటమికి మద్దతు ఇచ్చి ఈ ఐదు సంవత్సరాల పాటు ఆ రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి తప్పులను చూడకుండా కామ్గా వదిలేసి చివరితో వాళ్ళతో విభేదించి రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిండ్రో అప్పటి నుంచి తాను ఏదైతే చెప్పిండో ఆ విధంగా ప్రశ్నించడం మొదలుపెట్టిండు. అంటే తనకు అధికారంతో సంబంధం లేదు, కేవలం వ్యక్తిగతంగా రాజకీయ కారణాల కోసం మాత్రమే అధికారంలో ఉన్నా లేకపోయినా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే ప్రశ్నించడం తన యొక్క నైజం అనే విధంగా ఆయన ప్రవర్తించడం జరిగింది. తను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా తను రాజకీయం కోసం ప్రస్తావించినటువంటి కొన్ని మూడు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. అది కర్నూలు జిల్లాకు చెందినటువంటి ఒక అమ్మాయి విషయం, సుగాలి ప్రీతి. రెండవ విషయము ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఉద్దానం. మూడవ సమస్య వచ్చేసి, అంటే సమస్య కాదు, మూడవ అంశం తను ప్రస్తావించింది పదే పదే రాయలసీమ ప్రాంతానికి వచ్చి రాయలసీమ రౌడీలు, పులివెందుల గుండాలు అని ఈ మూడు విషయాలను చాలా హైలైట్ చేయడం జరిగింది. వాస్తవంగా ఈ మూడింటిలో ఉద్దానం సమస్యను జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత తను పన్నెండు వందల కోట్ల రూపాయల పైన పెట్టి ఆ సమస్యను దాదాపుగా పూర్తి చేసిండు. కానీ ఏ ఒక్క రోజైనా ఆ వెయ్యి ప్రాజెక్ట్ దగ్గరికి అభినందించిండ్రా? లేదు. తర్వాత ఇంకా రాయలసీమ రౌడీలు, పులివెందుల గుండాలంటారా? ఎక్కడా అలాంటి పరిస్థితి లేదు. ఒకవేళ అలాంటి పరిస్థితి ఉంటే మీరు ఇన్ని సంవత్సరాల పాటు వ్యక్తిగత కక్షతో మీరు మాట్లాడుతున్న మాట్లాడలకు వాళ్ళు కరెక్ట్గా సమాధానం చెప్పేవాళ్ళు. కానీ అలాంటి విషయాలు పట్టించుకోలేదంటే అలాంటి మనస్తత్వం రాయలసీమలో కానీ పులివెందుల వాళ్ళకి లేదని అర్థం. తర్వాత ముఖ్యంగా మీరు పదే పదే ప్రస్తావించిన అంశం సుగాలి ప్రీతి. సుగాలి ప్రీతి వాస్తవంగా ఈ సుగాలి ప్రీతి అనేటువంటి ఒక అమ్మాయికి సంబంధించిన విషయం తాను మద్దతు ఇచ్చినటువంటి కూటమి అప్పుడు అధికారంలో ఉన్నది. అంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్న కాలంలో రెండు వేల పదిహేడవ సంవత్సరంలో జరిగిన ఒక సంఘటన. కర్నూలు శివారు ప్రాంతాల్లో ఒక పాఠశాలలో ఆ అమ్మాయి ఫ్యాన్కు ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుంటే దానికి కారణం ఎవరైంది స్పష్టంగా తెలియని సందర్భంలో రకరకాల అనుమానాలతో కొందరు ఆ అమ్మాయి వ్యక్తిగతంగా చేసుకున్నదని, లేదు కొందరు ఆ స్కూల్ యాజమాన్యానికి సంబంధించిన వాళ్ళ పిల్లలు ఏదో చేశారని రకరకాల ఆరోపణలు వచ్చినాయి. వచ్చినప్పటికీ అప్పుడు జరిగిన సంఘటన ఆ ప్రభుత్వం అనేది తను మద్దతు ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కానీ అప్పుడు ప్రశ్నించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విషయాన్ని పదే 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 ప్రస్తావించిండు. ప్రస్తావించడమే కాదు, తను కర్ణా కర్నూలు పర్యటన పోయినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు స్టేజ్ మీదకి పిలిపించుకొని, నేను అధికారంలోకి ఉండింటే ఇలాంటి సంఘటన జరిగిండేది కాదు, మేము అధికారంలోకి వచ్చే వంద రోజుల్లోనే ఈ సమస్యను పరిష్కరిస్తామని ఆయన చాలా మాటలు మాట్లాడడం జరిగింది. మాట్లాడడమే కాదు, ఈ కేసుపై సిబిఐ దర్యాప్తు చేయాలని డిమాండ్ చేయడం కూడా జరిగింది. ఎట్టికేలకు వీళ్ళ యొక్క డిమాండ్లకు అనుగుణంగా పెద్ద మనసుతో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఈ కేసుకు సంబంధించిన విషయాన్ని సిబిఐకి ఇవ్వడం జరిగింది. సిబిఐకి ఇవ్వడమే తన వంతుగా వదులుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మానవత్వం ఉన్న మనిషిగా ఆ కుటుంబానికి అండగా ఆర్థికంగా అన్ని విధాలుగా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఎనిమిది లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆర్థిక తోడ్పాటు ఇవ్వడం జరిగింది. అంతేకాదు, వ్యవసాయానికి సంబంధించి ఐదు ఎకరాల పొలం ఇవ్వడం జరిగింది. ఇంటి స్థలానికి సంబంధించి రెండు సెంట్ల పొలం ఇవ్వడం జరిగింది. వాళ్ళ తండ్రి గారికి ఒక చిన్న ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇవ్వ ఇవ్వడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన కాలంలో జరగబోయినప్పటికీ అన్ని విధాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దగా ఆ కుటుంబానికి చేయాల్సిన న్యాయం అంతా చేసిండు. మిగతాదంతా న్యాయపరంగా కేసులు అనేటివి సిబిఐ వాళ్ళు చూసుకునే విషయం. సరే, అప్పుడు సిబిఐ వాళ్ళు ఎలక్షన్స్కు దగ్గరకు రావడము లేదా రకరకాల వాళ్ళకు ఉన్నటువంటి కేసుల ఒత్తిడి కారణంగానూ ఆ కేసు అని పెద్దగా ముందుకు పోలేదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా ఆ కుటుంబ సభ్యులు కూటమి అధికారంలోకి వచ్చింది కదా, వీళ్ళు న్యాయం చేస్తారనే ఉద్దేశంతో ఈ ఎనిమిది నెలల కాలంలో పవన్ కళ్యాణ్ గారి ఇంటి చుట్టూ చాలాసార్లు తిరగడం జరిగింది. తిరగడమే కాదు, వాళ్ళతో పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా హామీ కూడా ఇవ్వడం జరిగింది. వాస్తవంగా వీళ్ళ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఉన్నటువంటి కర్నూలుకు మంగళగిరి ప్రభుత్వ ఆఫీసు వాళ్ళ యొక్క పార్టీకి, పవన్ కళ్యాణ్ పార్టీకి తిరగడానికి ఛార్జీలు పోయినాయి తప్పక వాళ్ళకొక్క రూపాయి కూడా న్యాయం చేయలేదు. అంతో ఇంతో న్యాయం చేర్చినారంటే జగన్మోహన్ రెడ్డి గారే. కానీ ఇంత గ్యాప్లో ఉన్నటువంటి ఈ కేసు వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ మధ్యకాలంలో హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ కేసు ముందుకు సాగట్లేదు, ఎందుకు సాగలేదు ఉద్దేశంతో వాళ్ళు ఒక పిటిషన్ దాఖలు చేస్తే ఈ కేసుని ఎవరైతే దర్యాప్తు చేస్తున్నారో సిబిఐ బృందంలో ఉన్నటువంటి ఎస్పీ గారు దాని కౌంటర్గా ఏం చెప్పాడు ఆయన? ఈ కేసులో అంత సున్నితత్వం లేదు, ఈ కేసులో అంత సంక్లిష్టత లేదు, ఈ కేసును ముందుకు తీసుకుపోవడానికి మా దగ్గర ఆర్థిక వనరులు లేవని దాని కౌంటర్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక ఈ మీదట ఈ కేసు మేము కొనసాగించలేము, ఈ కేసు సంబంధించినటువంటి దర్యాప్తును మేము ముందుకు తీసుకుపోలేము అనే విధంగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే మీరే అధికారంలో ఉండరు. మీరు సిబిఐకి సంబంధించి చాలా చాలా విషయాలు చెప్తారు కదా, కేంద్రంలో నిఘా వర్గాలు తెలుసు, కేంద్రంలో మోడీ గారు తెలుసు, కేంద్రంలో అమిత్ షా తెలుసు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో నేను ఒక తుఫాన్ లాంటి వ్యక్తిని అనే విధంగా మిమ్మల్ని తలనకెక్కించుకునేటువంటి కొన్ని పత్రికలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ కేసు నుంచి సిబిఐ వాళ్ళు పక్కకు పోతా ఉంటే ఆ కుటుంబానికి ఏ విధమైన న్యాయం చేస్తారు? వాస్తవంగా ఆర్థికంగా తోడ్పాటు అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారు అంత న్యాయం చేసిండు. కేవలం ఈ కేసులో ఉన్నటువంటి ఆ అమ్మాయి హత్య గల కారణ, ఆత్మహత్య గల కారణాన్ని మాత్రం బయటకు తీయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇప్పుడు సిబిఐ ఉన్న పలంగా ఈ కేసు నుంచి దూరంగా వెళ్ళిపోతే ఇన్ని రోజులు కేవలం ఆ కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని రాయలసీమ ప్రాంతంలో ఈ రాష్ట్రంలో ఒక అమ్మాయిని అడ్డం పెట్టుకొని మీరు చేసిన రాజకీయాలకు ఏం సమాధానం చెప్తారు? ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాల్సిందే. ఎంత దుష్ప్రచారం, ఎంత విష ప్రచారం, మీ నోటి నుంచి మీ రాజకీయ అవసరాల కోసం మీరు ఆడుకున్నటువంటి అమ్మాయిల వ్యక్తిగత జీవితాలు ఒక రకంగా చెప్పాలంటే సమాజంలో మహిళలు తలదించుకునే విధంగా ప్రవర్తించిన మీరు ఈ కేసుకు సంబంధించి ఎట్టు పరిస్థితుల్లో మీరు మీరు కేంద్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడుకుంటారో లేదా సిబిఐ వాళ్ళతో మాట్లాడుకుంటారో మాకు సంబంధం లేదు. ఖచ్చితంగా మీరు చెప్పిన మాట కట్టుబడి ఈ కేసును ముందుకు తీసుకుపోయి చివరి క్షణం వరకు ఆ కుటుంబానికి న్యాయం చే చేకూరే విధంగా, ఆ కుటుంబ సభ్యులు మాకు న్యాయం చేకూరింది అని వాళ్ళు సంతోషపడే విధంగా మీ యొక్క కార్యాచరణ ఉంటే అంతో ఇంతో మిమ్మల్ని నమ్ముతారు తప్పక. లేకపోతే మీరు రాజకీయంలో అధికారం రావడం కోసం ఎలక్షన్స్ ముందు ఏ విధంగా అయితే అబద్ధాలు ఆడినరు వాటి కోవలోనే ఇది కూడా చేరిపోతుంది అనే విషయం స్పష్టంగా తెలిసిపోతుంది. అంతే కదా, ఎలక్షన్స్ ముందు ఎన్ని మాట్లాడిండ్రు, రాష్ట్రంలో అప్పులు ఎన్ని ఉన్నాయన్నారు, అమ్మాయిలందరూ ఎట్టటో పో వెళ్ళిపోతున్నారు అన్నారు, రకరకాల ఆరోపణలు చేసిండ్రు. వాటిలో ఏ ఒక్కటి కూడా నిజం కాదని తెలిసిపోయింది కూటమి వచ్చినాక. కేవలం కనీసం ఇదన్న న్యాయం చేయండి. కానీ ఈ రాష్ట్ర ప్రజలకు ఇక్కడ తెలియని ఒక విషయం ఏంటంటే, చాలామంది ఈ సుగాలి ప్రీతి అనే విషయము పొరపాటున జగన్మోహన్ రెడ్డి ఉన్న కాలంలో ఏమైనా జరిగిందా, లేదు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏమైనా జరిగిందా అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రజల యొక్క మైండ్ సెట్ అట్టు ఉంది. ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి మీద పోవడము, అంతో ఇంతో ఈ విషయాన్ని హైలైట్ చేయడం కోసం వాళ్ళకి సంబంధించిన పేపర్లు ఉన్నాయి కదా. ఒక్కరోజు ఇప్పుడు కన్నా విఘ్నతతో ఆలోచించండి ఈ రాష్ట్ర ప్రజల్లారా. రాజకీయ అవసరాల కోసం వాళ్ళు ఆడిన అబద్ధాలు ఒక ఒకటి ఒకటి పటాపంచలైపోతూ ఉన్నాయి. గమనించండి, దయచేసి బాధ్యతగా ఆలోచించండి.